Sunny Leone అనే పేరు ఎత్తితే మన అందరికీ ఏం గుర్తు వస్తుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. సినిమా హీరోయిన్గా కూడా ఈమె ఎన్నో సూపర్ హిట్ సినిమాలు చేసింది. 2012వ సంవత్సరం వెండి తెరపై అరంగేట్రం చేసిన Sunny Leone ఇప్పటికీ యాక్టివ్గా సినిమాలు చేస్తూనే ఉంది. తెలుగులో కూడా ఈమె పలు సినిమాల్లో నటించింది. ఇక ఈమె ప్రస్తుతం 2 మలయాళం సినిమాలు, 2 తమిళ సినిమాలు, 4 హిందీ సినిమాలు, ఒక కన్నడ సినిమా చేస్తుంది. సినిమాల పరంగా ఎంత బిజీగా ఉన్నా Bollywood hot beauty Sunny Leone మరోసారి వార్తల్లో నిలిచింది. తన బిజీ స్కెడ్యూల్లో పోలీస్ జాబ్ కి అప్లై చేసింది. అదేంటి, ఆమె జాబ్ కి అప్లై చేయడం ఏంటి అనే సందేహం మీలో కలగొచ్చు. కానీ నిజంగానే ఆమె పేరిట ఉత్తరప్రదేశ్లో పోలీస్ జాబ్ అప్లికేషన్ వచ్చింది. Sunny Leone పేరు మీదున్న దరఖాస్తు చూసి పోలీసులు షాక్ అయ్యారు. అడ్మిట్ కార్డులో Sunny Leone పేరు, ఫోటోలు ఎలా వచ్చాయి? కానిస్టేబుల్ ఉద్యోగానికి ఆమె అప్లై చేసుకోదు. అలాంటప్పుడు ఆమె పేరు, ఫోటోతో అడ్మిట్ కార్డు ఎలా తయారైంది అని యూపీ పోలీస్ సైబర్ సెల్ దర్యాప్తు మొదలుపెట్టింది. Sunny Leone పేరుతో దరఖాస్తు చేసుకున్న వ్యక్తి తిర్వా పట్టణంలోని సోనేశ్రీ బాలికల కళాశాల కేంద్రానికి వచ్చినట్లు విచారణలో తేలింది. యూపీపీఆర్బీ వెబ్సైట్లో Sunny Leone ఫోటోతో రిజిస్ట్రేషన్ జరిగినట్లుగా అధికారులు గుర్తించారు. ప్రస్తుతం యూపీలో యూపీపీఆర్బీ పోటీ పరీక్షలు జరుగుతున్నాయి. ఈ పోటీ పరీక్షల్లో Sunny Leone పేరిట గుర్తు తెలియని ఆకతాయి మూకలు పోలీస్ జాబ్ అప్లికేషన్ని వేశారు. ఫోటో బ్లాక్లో ఆమెకు సంబంధించిన అసభ్యకరమైన ఫోటోలను పెట్టారు. దీనిపై పోలీసుల విచారణ కొనసాగుతోంది. మొత్తానికి కానిస్టేబుల్ దరఖాస్తులో Sunny Leone ఫోటో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.